వరదలు ముంపుతో అల్లాడిన విజయవాడ ఇప్పుడిప్పుడే కోలుకునే ప్రయత్నం చేస్తుంది. మరోవైపు మళ్ళీ వర్షాలు అని చెప్పి అలర్ట్లు జారీ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో వర్షాలు వరదల్లో చిక్కుకొని నీళ్లలో కొట్టుకుపోయి చనిపోయిన మృతదేహాలు దాదాపు ఇప్పటికీ 48 మృతదేహాలేమో బయటపడ్డాయని చెప్పి లెక్కలు బయటకు వస్తూ ఉన్నాయి. అండ్ ఈ వరదలు ముంపుతో చనిపోయిన వాళ్ళు ఒక ఎత్తు అయితే, మరొక వైపు ఆకలితోటి అలమటించి చనిపోయిన వాళ్ళు, వాళ్ళు కూడా 12 మందే ఉన్నారని చెప్పి మీడియా రిపోర్ట్ చేసుకుంటూ రావడం అత్యంత బాధాకరం. ఆకలితో చనిపోయిన వాళ్ళు అని అంటే ఏంటి? ఇంత వరదలు ఇంత వర్షాలు ముంపులో ఇరుక్కుపోతే విజయవాడ లాంటి చోట్ల కూడా ఈ ప్రభుత్వం వాళ్ళ ఆకలి తీర్చలేకపోయింది, వాళ్ళ దప్పిక తీర్చలేకపోయింది అని మనకు స్పష్టంగా అర్థమవ్వట్లేదా? అయినా ఇప్పటికి కూడా అన్నం పంపిస్తున్నారు, నీళ్లు పంపిస్తున్నారు అని చెప్పి ఎక్కడికక్కడ ఫోటోలు కనిపిస్తూ ఉన్నా కూడా చేరాల్సిన వాళ్ళకు కరెక్ట్గా చేరట్లేదు అన్నది అందరికీ తెలుస్తున్నటువంటి నిజమే, కనిపిస్తున్నటువంటి వాస్తవమే. అయితే ఇక్కడ మనం మరో పాయింట్ కీలకంగా డిస్కస్ చేసుకోవాల్సింది ఏంటంటే, 15 డివిజన్లు ఏమో ముంపుకు గురయ్యాయి విజయవాడలో. ఈ 15 డివిజన్లకు సంబంధించి ప్రతి కాలనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ప్రభుత్వం దగ్గర ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొచ్చిన వాలంటరీ సచివాలయ వ్యవస్థ మొత్తం అందరి డేటా కూడా ఎక్కడ ఎవరు ఎంతమంది బాధితులు ఉంటారు, ఈ డేటా మొత్తం ఆల్రెడీ రెడీగా ఉంది. కొంచెం అటు ఇటు కొన్ని మార్పులు ఉంటాయేమో కాలం గడిచే కొద్దీ. మరి అంత డేటా పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు కూడా ఏ కాలనీకి ఏ డివిజన్కి అక్కడ ఫుడ్ పంపించే విధంగా ఆ డెలివరీ మెకానిజంను ఏర్పాటు చేసుకోవడంలో ప్రభుత్వం ఎందుకు ఫెయిల్ అయింది అన్నది ఇప్పటికీ అంతు చిక్కని ప్రశ్నే. ఆ డెలివరీ మెకానిజాన్ని ఎందుకు వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోయారు? ఇప్పటికీ కూడా కరెక్ట్గా చేరాల్సిన వాళ్ళకు ఎందుకు చేరడం లేదు? ఒకవైపు వరదల్లో కొట్టుకొని చనిపోయిన వాళ్ళు, ఆకలితో చనిపోయిన వాళ్ళు, మాకు సహాయం అందట్లేదని చెప్పి ఇప్పటికీ నెత్తినోరు కొట్టుకుంటున్న వాళ్ళు, మరి ప్రభుత్వం ఏమో పంపించినవేమో కొన్ని పైనుంచి జారవిడిస్తే కొన్ని ఉపయోగపడుతున్నాయి, కొన్ని బురదలో పోతున్నాయి. అండ్ ఈ ఆహార సరఫరా చేసే వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఏడు అనువుగా ఉంటే ఆపేస్తున్నారు, ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతున్నారు, అయిపోయి అని చెప్పి వెనక్కి వచ్చేస్తున్నారు. అంటే ఒక కన్స్ట్రక్టివ్ మెకానిజం ఎక్కడుంది? ఒక డెలివరీ మెకానిజం ఎక్కడుంది? ఆ డెలివరీ మెకానిజాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకోలేదు? ఇవన్నీ కనుక మనకు డెఫినెట్లీ ప్రభుత్వ వైఫల్యాన్ని మన కళ్ళ ముందు తీసుకొని వచ్చేటివే. ఆ డెలివరీ మెకానిజాన్ని కరెక్ట్గా వీళ్ళు అమలు చేసి ఉంటే ఇటువంటి పరిస్థితులు లేదు. ఆకలితో చనిపోయే పరిస్థితులు ఎందుకు వచ్చేటువంటి బాబు? నీళ్ళు లేక తిండి లేక ఆకలి తలమటించే పరిస్థితి ఎందుకు వచ్చేది?
అండ్ ప్రభుత్వం వాళ్ళకి ధైర్యం చెప్పేది ఉండే ఫస్ట్ నుంచే, మీరు రావద్దండి బయటకి, ప్రభుత్వం మీ దగ్గరికి వచ్చి ఇస్తుంది అని. కొందరేమో ఆకలికి తిండి కోసం అని చెప్పి ఆ నీళ్ళని ఎదురెదుకుంటూ వచ్చి కొట్టుకుపోయిన వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు బయటకు ఎందుకు రప్పించారు? ముందే తరలించాలి. ప్రభుత్వం ఫెయిల్. తిండి ఇవ్వలేక వాళ్ళు చనిపోయారు, ప్రభుత్వం ఫెయిల్. ఒక డెలివరీ మెకానిజాన్ని ఏర్పాటు చేసుకోలేకపోయారు, ప్రభుత్వం ఫెయిల్. అసలు వాళ్ళను కోఆర్డినేట్ చేసి ఎక్కడ వాళ్ళని తరలించడం, లేకుంటే ఉన్న వాళ్ళని ఇక్కడ జాగ్రత్తగా ఉండేట్లు చూడడం, వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి వీళ్ళు కనీస నిత్యావసరాలు చేర్చడం, ఇవన్నీ చేయాలి. ప్రభుత్వం ఫెయిల్. మాట్లాడుకుంటూ పోతే ఒక్క దగ్గరైనా కూడా ఈ ప్రభుత్వం సక్సెస్ఫుల్గా పనిచేసింది, ఇంతటి క్రైసిస్లో వీళ్ళు ఎఫిషియెంట్గా పనిచేశారని చెప్పి ఒక్క పాయింట్ దగ్గర చెప్పండి, ఒక్క పాయింట్ దగ్గర చెప్పండి. అల్టిమేట్గా ఆకలి మరణాలు కూడా ఇంత క్రైసిస్లో ఆకలి మరణాలు కూడా కలిగాయి అంటే మాత్రం వరద ముంపు మరణాలు కాకుండా ఆకలి మరణాలు, ఇంకా మనం ప్రభుత్వం ఫెయిల్ అనడానికి ఇంతకు మించినటువంటి సాక్ష్యాలు కావాలా?